హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను మీ Ramadevi muchatlu. ఈరోజైతే ఫుల్ వాన పడుతుంది. నిన్నటి నుంచేలైతే పిండిన బట్టలు ఎండతలేవు. వర్షమో వర్షం, మస్తు చల్లగా ఈదర ఈదర పెడుతుంది. మొత్తానికి ఇయ్యాల కూడా లేటే లేచిన అనమాట. ఎందుకంటే చలికి బాగా అసలు లేవాలని కూడా అనిపిస్తలేదు. అందుకనేసి అయితే ఈరోజు కూడా లేటే లేసేసిన. మొత్తానికి లేచే వరకు అయితే నేను ఊడ్చి చల్లినాక వీడియో అనమాట ఇదైతే. ఆల్రెడీ ఊడ్చిన చల్లిన అయిపోయింది మా ఇంటి ముందు అయితే. తర్వాత మేమైతే ఇక ఇట్లా నీకు మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పిన కదా, గొల్లం అయితే వేస్తాను నేను లోపలికి రాగానే అదనమాట. మొత్తానికి ఇంటి ముందు ఊడ్చుకున్నా. ఇలానైతే వర్షానికైతే మా గల్లీ మొత్తం తడిసి ముద్దయిపోయింది. గల్లీ ఏంటి, అందరూ తడిసి ముద్దయిపోవచ్చు. అన్ని ఇండ్లు మొత్తం ఇళ్ళన్నీ పచ్చిగా అట్లనైతే అయింది. ఈ వెదర్కి అయితే బాగా అత్యవసరం ఉంటేనే బయటికి పోవాలని అయితే మనకు వార్తలలోనైతే చెప్పారు కదా. అట్లా అయితే ఏంటంటే ఈ చలికి మంచిగా ఏదన్నా తినాలని అయితే అనిపిస్తుంది. మళ్ళీ ఇవాళ అందులో ఆదివారం కాబట్టి ఇంకా స్పెషల్గానే ఉండాలి కదా ఏం చేసినా కూడా. అందుకనైతే మేము ఇవాళనైతే చికెను అందులో పూరీలు బగారన్నం అయితే వండుకుందాం అనుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది కదా మీకు చికెన్ మటన్ల గురించి ముచ్చట్లు అయితే చెప్పకనైతే. అయితే ఏంటంటే ఈరోజు అయితే మార్నింగ్ అయితే నాది ఇదే జరిగింది అన్నట్టు. మొత్తానికి ఊడ్చల్లినాక ఇల్లు అయితే ఊడ్చుకున్నా. ఇల్లు పని అయితే కంప్లీట్ అయిపోయి ఇల్లు ఊడ్చుకోలేదు. కాకపోతే ఏంటంటే కిచెన్ మొత్తం క్లీన్ అయిన తర్వాత ఊడ్చుకుందామని అయితే అనుకుంటున్నా. అయితే పొద్దున పని అయితే మాత్రం ఏంటంటే భక్తి పాటలు వినుకుంటా అవి ఫస్ట్ మా టీవీ ఛానల్లో వచ్చేసి అయితే భక్తి పాటలు అవి ఛానల్ పెట్టుకొని మేము ఫస్ట్ అవే వింటాం అన్నట్టు. లేవగానే టీవీలో ఫస్ట్ అవే వింటాము, సుప్రభాతాలైనా అది ఏదైనా సరే లేట్ అయినా సరే భక్తి ఛానలే పెట్టుకుంటాం అన్నమాట. అయితే ఏంటంటే బయట ఊడ్సల్లో వచ్చిన తర్వాత ఇక మా కిచెన్ రూమ్ అయితే ఇట్లున్నది అబ్బా, గబ్బు గబ్బు, ఇంకా బోలు తోమలే బొచ్చలు తోమలేదు. కానీ పొద్దు పొద్దున లేచిన వెంటనే నాకు వేడి నీళ్ళు తాగడం అలవాటు అన్నట్టు. అందుకని ఖచ్చితంగా డైలీ వేడి నీళ్ళు అయితే తాగుతా. అటు ఆయన తాగుతాడు, ఇటు నేను తాగుతాను, మేమిద్దరం అయితే ఖచ్చితంగా తాగుతాము. ఎందుకంటే వేడి నీళ్ళు మనకు ఒంట్లోకి హెల్త్కు మంచిదే కదా. అందుకనేసి అయితే ఇట్లా ఉడుకుడుకు నీళ్ళు గిలాసులో పోసుకొని అయితే రోజు ఇద్దరు ఇద్దరాలు మొగలం అయితే తాగుతాం అన్నమాట. ఇట్లా తాగిన తర్వాత అయితే మొత్తానికైతే నేనైతే హౌస్ అంతా క్లీన్ చేసుకున్నా, ఇల్లు ఊడ్చుకున్నా, బోళ్ళు కూడా తోముకున్నా. కొంచెం అట్లయితేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ అందులో మనకు చలి పెడుతుంది కాబట్టి వేడి నీళ్ళు ఫస్ట్ టీ పెట్టుకోము, మొహం కడుక్కున్న తర్వాత వేడి నీళ్ళు తాగినాకనే మిగతా ఏ పనైనా చేసుకుంటాను అనమాట. డైలీ ఇదే చేస్తా. కొంచెం మన ఒంట్లో ఉన్న కొవ్వు కరుగుతుంది, అందులో మన పార్ట్స్కి కూడా వేడి నీళ్ళు చాలా మంచిదట. మీరు కూడా తాగండి, హెల్త్కు మంచిది అన్నట్టు. తలనొప్పి అలాంటివి ఏమైనా కడుపులో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పెయిన్స్ ఉన్నా కూడా తక్కువ అవుతాయి.
ఇట్లా అన్నట్టు మొత్తానికైతే చాయ్ అయితే పెట్టినోళ్ళ పొద్దు పొద్దున చల్లగా చలి పెట్టబట్టే ఉడుకుడుకు చాయ్ ఏదన్నా వేసుకొని తింటేనే కమ్మ ఉంటుంది కదా. గట్లనైతే నేనైతే చాయ్ పెట్టుకున్నా. అటో ఇటు చూసుకుంటానైతే ఇటు బోలు తోమిన తర్వాతనే చాయ్ పెట్టిన. ఎందుకంటే మనకు వంటిల్లు నీట్గా ఉంటేనే ఇంకో పని చేయబుద్ధిగా అవుతుంది కదా. అందుకనైతే ఇక బోళ్ళు అయితే తోమేసుకున్నా, ఇట్లా నీట్గా అయితే సదురుకున్నా, ఇట్లనైతే బోలు తోముకున్నా. కానీ ఈ వర్షానికైతే మాకైతే ఒకటి గుర్తుకొచ్చిందిల్లా. ఏందంటారా, మా ఊరు మా ఊర్లో మా ఊరు ఖాతా అని మీకు చాలామందికి తెలుసు కదా. అయితే ఏంటంటే మా ఊర్లో ఇవాళ మస్తు వాగు పోతాండొచ్చు, చేపలు అయితే మస్తు కొట్టుకొని వస్తాయి అన్నట్టు. అసలు ఊర్లో ఉన్నప్పుడు అయితే మేము లాక్డౌన్ ఉన్నప్పుడు అసలు ఎన్నిసార్లు తిన్నామో చేపలు అయితే. ఇప్పుడైతే ఈ వర్షాలు పడ్డప్పుడు అలా కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు మా ఊరైతే ఖచ్చితంగా గుర్తుకొస్తూ ఉంటుంది. చేపలు అయితే వాగులనైతే మస్తు కొట్టుకొస్తాయి అన్నట్టు. మా ఊర్లోనైతే ఇట్లా మస్తు అమ్ముతారు. మా ఊరోళ్ళు వీడియో కనుక చూసినట్టయితే మన వాగు ఎట్లా పోతుందో మన ఊరు గ్రూప్లోనైతే పెట్టండి వీడియో తీసి. మా ఊరోళ్ళు అయితే ఖాతా ఖాతా ఊరోళ్ళు అయితే మాత్రం ఓకేనా. ఇక మొత్తానికైతే నా మార్నింగ్ అయితే ఇలా జరిగిపోయిందండి. ఇట్లా చాయ్ పెట్టుకున్నాం, ఇద్దరం అయితే కూర్చొని ఇంత తాగినాం. కానీ ఇంకా ముసురు అయితే బాగానే పడుతుంది. మా వారైతే చికెన్ దేనికైతే వేయండు, తెచ్చినాక చికెన్ తెచ్చి చికెన్ వండుకుంటా, పూరీలు చేసుకుంటా, బగారా రైస్ అయితే వేసుకుంటా, అదన్నట్టు ముచ్చట. ఈరోజు అయితే టాపిక్ వచ్చేసి ఇదే అన్నట్టు. చూసిరు కదా మా ఏరియాలో అయితే ఇలా ఉంది మా ఏరియా మొత్తం. వర్షానికైతే ఒక్క పురుగు బయటనైతే కనబడతలేరు. మేము పైన స్లాబ్ పైన నీళ్ళేమో నాగినేమో అనేసి వచ్చి చూద్దామని అయితే వచ్చిన. అట్లనే ఒకసారి మీకు కూడా మన వర్షం పడ్డప్పుడు మన ఏరియా కూడా ఎట్లుంటుందో చూపియాలి కదా, అట్లా అనమాట. ఇక మా చెట్లు అయితే చూసిర్రా, ఒక్కొక్క దాంట్లో వాటర్ అయితే అసలు అట్లనే ఆగిపోయినాయి. నాకైతే అంటే ఇప్పుడు వాటర్ తీద్దామని అయితే కొంచెం సలకతోటి అటు ఇటు మట్టిలో అంటే వాటర్ పోతాయని అయితే చెప్తారు కదా, నేనైతే అదే పని చేసిన అనమాట. మొత్తానికి మన ఖాతోళ్ళు ఊళ్ళో చేపలు పడతారా లేదా, ఎవరన్నా చేపలు దిగి చేపలు పట్టుకొని ఫోటోలు దిగినా చేపలు పట్టినా చా మన వాగు మంచిగా ఎక్కువ వాగు అయినా కూడా మన గ్రూపులనైతే పెట్టుర్రి, ఓకేనా. మా ఊరు వాళ్ళందరూ మన వీడియోకి అయితే లైక్ ఇచ్చడం అస్సలు మర్చిపోకుర్రి. ఇంకెవరైనా మన చుట్టాలు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. ఇట్లా అన్నట్టు మా ముచ్చట అయితే ఇవాళనైతే ఇదే జరిగింది. ఫుల్ వర్షం అవుతున్నది, చల్లగా చలి అయితే పెడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి అయితే లైక్ ఇచ్చుడైతే అస్సలు మర్చిపోకుర్రులా. నీళ్ళు అయితే ఎక్కడ ఎక్కడనే ఆగిపోయినాయి రోడ్ల మీద. బయటికి పోయేటోళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండ్రి, వాగుల కాడికి పోయిన వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి దయచేసి. ఎందుకంటే ఇక వాగు ఎప్పుడు ఎక్కువ అయ్యేది ఎక్కువ తక్కువ అయ్యేది కూడా తెలియదు కాబట్టి బయటికి పోయిన వాళ్ళు చేపలు పట్టేటోళ్ళు అన్నలు ఎవరైనా సరే కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం బాగుంటే అసలు చేపలు మస్తు అలా పట్టుకోవచ్చు కాబట్టి అందుకని అన్నట్టు రోడ్లు ఊర్ల పంటి పోయేటోళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. ఎందుకంటే ఎక్కడ వాగులు వంకలు పోతున్నాయో తెలియదు. అందుకని ఆలోచించుకొని ఫోన్లు చేసుకొని మరీ పోరు. ఎందుకంటే మధ్యలో పోయి అటు పోక ఇటు పోక మధ్యలో ఇరుక్కునుడు అవుతుంది అన్నట్టు. గది ముచ్చట. ఓకేనా మరి, ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్.